హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ ఇంకా Chilli chicken wings, అరటి పండ్లు. ఈరోజు తిండి పోటీలో స్పెషల్ ఏంటంటే ఇక్కడ డజన్ అరటి పండ్లు పెట్టినాము. ఈ ఫుడ్ ఏదైతే చికెన్
చాలా రోజుల తర్వాత మేము తిండి పోటీ చాలా రోజుల తర్వాత తింటున్నాము, ఎందుకంటే కొన్ని రోజులు బ్రేక్ ఇవ్వడం జరిగింది. ఎట్లా బ్రేక్ వచ్చిందంటే మేము ఫుడ్ ఛాలెంజ్ చేసేది టోర్నమెంట్, లాస్ట్ టోర్నమెంట్ చూసారు కదా, టోర్నమెంట్ కోసం మేము ఎప్పుడో చేసి పెట్టుకున్నాం అవన్నీ వీడియోలు, అవి రిలీజ్ అవుతూ రిలీజ్ అవుతూ వచ్చినాయి అన్నట్టు. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ
ఒక చిన్న బ్రేక్ తర్వాత చిటికలు కాదు,
చిన్న బ్రేక్. అది అది ఒక్కసారి వీడియో చేస్తే నాలుగు అంటే ఇద్దరు నాలుగు రోజులు కవర్ అయ్యేది మాకు.
అంటే జంటలు జంటలుగా తిన్నాం కదా, అంటే రాజేష్ అన్నయ్య మమత ఇట్లా తినడం వల్ల ఒక రోజులో రెండు వీడియోస్ అనేవి చేసుకున్నాం కాబట్టి కొంచెం గ్యాప్ వచ్చింది, కొంచెం మంచి చిన్న బ్రేక్ కూడా తీసుకున్నాం అనమాట ఫుడ్కి.
అవును,
మిగతా టైంలలో మేము ఎట్లాంటి ఫుడ్ తిన్నాం ఏందనేది మా MKTV వ్లాగ్స్లో షార్ట్ రూపకాన్ని మీతో షేర్ చేసుకునే ఉన్న మంచి ఆరోగ్యకరమైన తిండి తిన్నాము, అన్నం తక్కువ కూరలు ఎక్కువ అట్లా పెట్టుకొని తిన్నాము. అయితే ఏదైతే మేము ఇప్పుడు ఈ అరిటాకులో చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ ఇంకా Chilli chicken wings పెట్టుకోబోతున్నామో అవి ఏవైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత అరటి పండ్లు ఎవరు ఎక్కువ తింటారు అనేది వాళ్ళు విన్నర్ కాబోతా ఉన్నారు అనమాట. అంటే ఎన్ని మినిమం ఆరారు తిన్నా మంచిదే. అంటే అట్లా అవును డబ్బులు నేను అరటి నేను ఆరు అరటి పండ్లు నువ్వు ఆరు అరటి పండ్లు తింటే ఎట్లా, అంటే ఇద్దరం సమానం తింటే ఎట్లా
అప్పుడు చూద్దాం, సమానం తినలేము ఎట్లయినా. నువ్వు ఎక్కువ తింటావో నేను తక్కువ తింటున్నావు, నేను ఎక్కువ తిన్నా నువ్వు ఎక్కువ తింటావు చూద్దాం.
చూద్దాం. అట్లా ఎట్లా ఎప్పుడైనా అట్లా కాదు కదా, ఒకవేళ సమానంగా తింటే డ్రాయి గేమ్ ఉంటుంది.
ఇది సిక్స్ థర్టీ నైన్ ఉంది, ఇది నువ్వు పోసుకో, నేనే ఎక్కువ పోసుకుంటా.
సిక్స్ థర్టీ అబ్బా మళ్ళీ కొంచెం దానికే నువ్వు మళ్ళీ అట్లా ఇట్లా అంటా అంటావు.
గది నువ్వేమంటావని.
ఈ అరిటాకులు మేము పెట్టినాం కదా పనిష్మెంట్లో భాగంగా, ఆ అరటి చెట్టుకు తెంపిన అరటి ఆకులు అన్నమాట ఇవి.
అరటిపళ్ళు మాత్రం కొనుక్కొచ్చినాయి
ఆ చెట్లకి అయితే బాబా మనం పెట్టిన చెట్లకి.
అయితే, కానీ అది ఎప్పుడైతే చూడాలి ఇక.
చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ అట ఫస్ట్ టైం మేము తినడము.
చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ, అవును.
సూప్ వచ్చింది, పెరుగు కూడా వచ్చింది, ఆనియన్స్ వచ్చినాయి, నిమ్మకాయలు వచ్చినాయి.
సుమారు six forty nine six fifty వరకు వస్తుంది అన్నట్టు, సిక్స్ ఫార్టీ నైనే. కానీ అన్నం బాగా కనబడుతుంది చాలా రోజుల తర్వాత కదా, అన్నం చూస్తేనే బాగా అనిపిస్తుంది, అంటే అమ్మో గింతగానో అన్నమా అనిపిస్తుంది. దీంతో పాటుగా వింగ్స్, చికెన్ వింగ్స్ కూడా పెట్టుకున్నాం, Chilli chicken wings.
ఇవి బోన్లెస్ కదా బాబా?
ఇది కత్తెర తెచ్చుడు మర్చిపోయినాం, నవ్వుతే అయిపోతుందా?
తేవన్నా ఇప్పుడు పోయి
అది తీయగా కట్ చేసినా కదా. కొంచెం స్పైసీ చేసిళ్ళు.
కిటి కిటి కిటి.
నాలుగు వచ్చినాయా ఎక్కువ వచ్చినాయా?
వామ్మో నాలుగు వచ్చినాయి.
చికెన్ కూడా బాగానే వచ్చింది వచ్చి.
ఘోరంగా వచ్చింది నాకు కూడా.
ఓకే, టక్కడగా తినచ్చు ఇవి ఉట్టిన టప్ టప్ అని.
టప్ టప్ అని
అబ్బాయి ఇప్పుడు నేను తెచ్చుకుని లాగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అంటే
మొత్తం నన్ను నువ్వు ఇటు దొబ్బేసినావు అన్నట్టు నాకు అనిపిస్తుంది.
అయితే జమ్మిగుంట్ల Chilli chicken biryani వచ్చేసి ఇది ఎంత పడ్డది? నూట డెబ్బై రూపాయలకి ప్లేట్ అన్నట్టు. జమ్మిగుంటలో దొరుకుతుంది Chilli chicken biryani, బాగుంది. అంటే చూడ్డానికి, తినడానికి ఎట్లుందో చూద్దాం.
చూద్దాం.
ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఇది మొత్తం తిన్న తర్వాత ఇది ఎట్లా మనం తింటాం, ఇది తిన్న తర్వాత అరటి పండ్లు ఎవరు ఎక్కువ తింటే వాళ్ళు విన్నర్స్. ఓకేనా?
ఆనియన్ ఆనియన్స్ అయిపోవాలా? ఆ రూల్ ఉందా లేదా?
ఇది అన్నం మామో బాగా అనిపిస్తుంది ఏంది ఇలా.
అన్ ఆహా బావా, అదేంటిది ఆనియన్స్ అయిపో
ఆనియన్స్ అయిపోవాలి, నిమ్మకాయ కూడా పిండుకోవాలి. ఇప్పుడే పిండుకుంటా.
నిమ్మకాయ పిండేసుకున్నాను నేను already.
Okay, one two three start.
Taste కొంచెం డిఫరెంట్ ఉంది. ఒక స్టార్టర్తో పాటు బిర్యానీ ఎంజాయ్ చేసిన ఫీల్ ఉంది. మొత్తానికి బాగుంది.
త్వరలో మాట ముచ్చట్లో అంటే ఒక వీడియో పెడతాం, లైవ్ వీడియో. లైవ్ వీడియోలో తింటాం ఈసారి. ఒకసారి అంటే అందరికి ఇట్లా ఎట్లా తింటారు అనేది అనుకుంటారు కదా, లైవ్ వీడియోలో కూడా మాట ముచ్చట ఛానల్లో తినాలనుకుంటున్నాము, త్వరలో వస్తుంది.
ఈ Chilli chicken wings ఎట్లున్నాయో కూడా చూద్దాం. చాలా బాగున్నాయి. అంటే పైన తింటానికి అయితే మస్తు టేస్టీ అనిపిస్తుంది.
అవును, స్పైసీ లేవా?
నేను చెప్పేటప్పటికు బాగా దెబ్బకి వింగ్స్ దగ్గరకు పోయింది.
స్పైసీ కూడా ఉన్నాయి మంచిగానే.
ఇవి ఉత్తనే తినాలనిపిస్తుంది, అంత టేస్టీ ఉన్నాయి.
సూప్ గింత కూడా టేస్ట్ చేయాలి మనం. చేసినాము
వర్షి డైటింగ్ల తర్వాత కూడా బాగానే తింటుంది. ఈ టోర్నమెంట్ తర్వాత డైటింగ్లు చేసినాం. ఆ డైటింగ్ తర్వాత కూడా అమ్మో ఇంత తినగలుగుతుంది. నాకు ఇప్పటికే ఫుల్ అయిపోయింది. ఎందుకంటే రోజు డైటింగ్ చేసి కడుపును తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చినాం. నా కడుపు పుట్ట కనబడుతుంది కానీ
చాలా రోజుల తర్వాత నాన్ వెజ్ కదా, కొంచెం నాన్ వెజ్ అంటే ఇష్టం ఉంటుంది. కూరలు ఆకుకూరలు ఇవన్నీ తిని తిని కొంచెం స్పెషల్ ఫుడ్ లాగా నాకు అనిపిస్తుంది. మళ్ళీ బాగుంది. ఈ Chilli chicken wings అయితే సూపర్ ఉన్నాయి.
నాకైతే కారం ఉన్నాయి,
నాకు అదే లక్ అయింది వచ్చి. అది కూడా అయిపోవాలా?
దాంతో సంబంధం లేదు. నువ్వు చిన్నది తీసుకో. ఓకేలే.
చిన్నది పెద్దదని కూడా ఉంటుందా? ఫుల్ అయింది ఇప్పటికే నాకైతే.
అవునా, నాకు ఇప్పుడు ఇంకా ఇంత పెట్టినా తింటా.
అబ్బా
స్టార్ట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం.
అదియా
తిను, ఇంకా ఇంత పెట్టి తింటున్నాము.
అంటే బిర్యానీ అంత పెట్టిన తింటా అన్న అట్లా కామెడీ. అది తిను నువ్వు తిను, నువ్వు ఎన్నైనా తిను. ఇలా పైసలు వచ్చేది లేదు, పోయేది లేదు, ఏది లేదు. అదరకు పైసలు పెట్టుకున్నప్పుడు కొంచెం తినబుద్ధి అయ్యేది. ఇప్పుడు అది కడుపు బలగొట్టుకోలేను. మొత్తం డైటింగ్ చేస్తున్నాం అసలు ఈ మధ్య మొత్తం డైటింగ్ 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 అని చెప్పి తినుడు లేదు, చక్కగా తినుడు లేదు. ఓన్లీ ఓట్స్, ఇంకా నార్మల్ అదేంటి మొలకెత్తిన గింజలు కొన్నే, అవి కూడా కొన్నే తింటాను, ఎందుకంటే కడుపు ఎక్కడ ఫుల్ అవుతుందని అని కొన్నే తింటాను.
ఎక్కువ ప్రోటీన్, ఎక్కువ అధిక శాతంలో అన్నీ అందేలా చూసుకుంటాను.
ఓట్స్ పొద్దున పొద్దున ఓట్స్ ఈ వన్ మంత్ నుండి ఇట్లనే ఫాలో అయినాం కాబట్టి నేను తొంభై మూడు నుండి ఎనభై ఏడుకి ఎనభై ఏడు కిలోలైనా
నేను కూడా మూడు కిలోలేమో తగ్గిన, మూడు కిలోలు తగ్గిన. ఒకరోజేమో బెల్లం వేసిన ఓట్స్ తింటాను పాలతోని, ఒకరోజేమో మసాలా ఓట్స్, అందులో కారం వస్తానే.
మసాలా ఓట్స్ వాస్తవం నేనే గెలిచినట్టు, ఎందుకంటే వర్షి చూసిలా వాటర్ తాగింది, నేను ఒక వాటర్ కాదు వాటర్ ఎక్కువ తాగద్దు.
ఏదో ఒకటి దొరకబట్టుకుంటావు బావా నువ్వు. వాటితో మనం అనలేదు కదా, ఆనియన్స్ కూడా ఉడవాలి అన్నా, ఆనియన్స్ కూడా తిన్నా.
నెక్స్ట్ టైం అన్నాం అంటే ఈ మధ్య అదుపు తప్పి, అంటే కొంచెం అంత మా ఇది తిండి పోటీలు అదుపు తప్పినాయి, అందుకని చెప్పి ఏమేమి మాట్లాడాలన్నా కూడా మేమేం అనుకోలేదు. సుమారు one month one month ten days నుండి మేము తింటలేము, అంటే మేము తినలే, అంతేనా?
అవును
వన్ మంత్ టెన్ డేస్ నుండి, ఎందుకంటే పెట్టిన వీడియోలు ఉన్నాయి కాబట్టి అవి మళ్ళీ టోర్నమెంట్ టగటగా తిని తినేసాం అన్నట్టు. ఆ పెట్టిన వీడియో తర్వాత ఇంకో వీళ్ళు వచ్చేది అన్నట్టు, అప్పుడు ర్యాష్ ర్యాష్ మోచర్లు వచ్చేది, అందుకని అట్లా తిన్నాం కాబట్టి ఆ టోర్నమెంట్ వీడియోలు అన్నీ కంటిన్యూ చేయడం జరిగింది.
జరిగింది అనుకున్నాడు నేను, అందుకనే ముందే చెప్పిన ఆనియన్స్ అయిపోవాలి బావ అంటే అయిపోవాలన్నావు. నేను పెరుగు తాగేటప్పుడు కూడా మొత్తం అయిపోవాలని అడిగిన, అయిపోయింది. నేను అరటి పండ్లల్లో అంటే ఇది ఫుడ్ అంతా తినడం అయిపోయినాక అరటి పండ్లు ఎవరు ఎక్కువ తింటారో వాళ్ళు విన్నర్ అన్నా. నేను ఎక్కువ తిన్నా కాబట్టి నేనే విన్నర్.
ఇంకోటి తిన, నేను కదా తింటా, ఇంకోసేపు అయినా తింటా.
కొద్దిసేపు అయినాక కాదు, కంటిన్యూ చేయాలి, ఆగి తినుడు కాదు కదా బాబా.
ఇప్పుడు నేను తీసుకుంటా,
తీసుకో తిను, నువ్వు తింటా నేను తింటా, నేను గెలవడానికి నేను తింటా ఖచ్చితంగా.
నువ్వు తిను,
కావాలంటే తింటే ఇప్పుడు నేను తిను, నువ్వు తిను, నేను తింటా.
ఖరాబ్ చేయ కుట్టిగా.
ఖరాబ్ చే కడుపులోకి పోతే ఖరాబ్ చేసినట్టు తింటే ఖరాబ్ అయినట్టు ఎట్లయితుంది?
ఓకే తిను. ఓకే ఓకే, ఇప్పుడేమన్నా పైసలు వస్తాయా, రూపాయలు వస్తున్నాయా, రూపాయలు పడిపోతున్నాయా, ఏమున్నది అక్కడ?
తిను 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 తిను.
ఓకే, వర్షికి వెళ్ళడం జరిగింది, చాలా ఆనందదాయకమైన విషయం గురించి అయితే అట్లా ఖరాబ్ చేస్తాను.
ఖరాబ్ కాదు, తింటా, మెల్లమెల్ల తింటా. ఇప్పుడు మెల్లమెల్ల తింటా, తిందాం అనుకున్నా.
ఓకే అది మొత్తానికైతే గెలిచినావు కదా, నేను కడుపు పెద్దది, ఎంత అనేది తింటది, ఇష్టం వచ్చినట్టు తింటూనే ఉంటుంది.
విన్నర్ నేనే విన్నర్, నేనే విన్నర్.
ఓకే,
ఓకేనా?
అమ్మో ఎట్లా తిన్నావు బాబు. ఇప్పుడు ఈ సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ ఇది అంటే అరటి పండు, అంటే చికెన్ కూడా అయింది, మళ్ళీ ఎక్స్ట్రా చికెన్ కూడా తీసుకున్నాం కదా వింగ్స్. ఈ వింగ్స్ తిన్నాం. సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ ఏం రైస్
కానీ స్పెషల్గా చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ గురించి చెప్పాలి, బాగుంది.
సిక్స్టీ ఫైవ్.
ఈ బిర్యానీ రైస్లో కొంచెం కొంచెం మసాలా వచ్చింది, అసలు అదే బిర్యానీ తిన్న ఫీల్ ఉంది. మళ్ళీ ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్లో వచ్చిన పీసెస్ కూడా మస్తు ఎక్కువ ఇచ్చారు అసలు.
మంచి చెన్నై ఏమో నాలుగైదు ముక్కలు ఇస్తారు కావచ్చు అనుకున్నా కానీ బాగా ఇచ్చారు.
నేను కూడా అట్లనే అనుకున్నా, బాగా ఎక్కువ ఇచ్చారు, టేస్ట్ కూడా బాగుంది.
ఇలా చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటే పేర్లు మారుతున్నాయి, టేస్ట్ మారుతుంది, అంతా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు.
అదే చికెన్ అటు ఇటు ఫ్రై చేసి, అసలు చికెన్ సిక్స్టీ ఫైవ్ అనేది ఒక స్టార్టర్, దాన్ని తీసుకొచ్చి చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ చేసారు.
అవును
ఆ స్టార్టర్ తెచ్చి మనం కూడా బిర్యానీ రైస్లో కలుపుకొని అదే బిర్యానీ అనుకొని తినాలి.
అవును అదే
అట్లా పేర్లు పెట్టి అట్లా తింటారు. ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం నా మా
మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని వీడియోలు చూస్తూ ఉండండి.
నేనే గెలిచిన.
కామెడీ వీడియోస్ విలేజ్ ఎంకేటీవీలో వస్తుంటే అవి కూడా చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ thank you, bye.